రైతు సోదరులందరికీ నా నమస్కారాలు. ఇప్పటివరకు మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోండి. ఎందుకంటే మినుములో కానీ వరిలో కానీ ఏ కొత్త వెరైటీలు వచ్చినా కానీ ప్రతి సంవత్సరం 4-5 మినీ కిట్ రూపంలో వెరైటీలు తీసుకొచ్చి దాన్ని డెవలప్ చేసి ఫౌండేషన్ రూపంలో నా తోటి రైతు సోదరులందరికీ ఇస్తుంటాను. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే నేను ఎప్పుడైతే వీడియో పోస్ట్ చేస్తానో అప్పుడు మీ మొబైల్లోకి వస్తుంది. ఈ వీడియో ప్రకాశం జిల్లా దర్శి నుంచి చేస్తున్నాను. ఈ వీడియో ఏ రైతు సోదరుడు స్కిప్ చేయొద్దు, చివరి వరకు చూడండి. చాలా మంచి, చాలా అంటే చాలా మంచి వీడియో. ఈ వీడియోలో మినుములో వచ్చే తెగుళ్ళ గురించి, పురుగుల గురించి మరియు దోమల గురించి, నల్లి గురించి, వాటికి సంబంధించిన మందులు చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తాను. మరియు మినుములో వచ్చే కలుపుని ఆకుజాతి మందు మరియు గడ్డి జాతి మందు, ఏ కలుపు మందు కొట్టుకుంటే పోతుంది దాని గురించి క్లుప్తంగా చెప్తాను. ఏ రైతు సోదరుడు ఈ వీడియో అనేది స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. చాలా అంటే చాలా మంచి వీడియో. ఇప్పుడు చూస్తున్న ఈ వెరైటీ వచ్చేసరికి మన తిరుపతి శాస్త్రవేత్తలు 2024లో మినీ కిట్ రూపంలో రైతు సోదరులకి ఇచ్చినటువంటి టిబిజి 141 పాలిష్ మినుము రకం మనం మినీ కిట్ తీసుకురావడం జరిగింది. ఇది చాలా అంటే చాలా మంచి వెరైటీ. దీని పంటకాలం వచ్చేసరికి కేవలం 75 రోజులే. పాలిష్ వెరైటీలో అతి తక్కువ కాలంలో ఎక్కువ దిగుబడి వచ్చే వెరైటీ ఏంటంటే ఈ వెరైటీనే. చాలా అంటే చాలా బాగుంటుంది. ఎల్లో మొజాయిక్ అనేది 1% కూడా రాదు. అన్ని సీజన్లకి అనుకూలమైన వెరైటీ. చూడండి రైతు సోదరులారా, ఈ ఫీల్డ్ మొత్తం ఎక్కడైనా కూడా ఎల్లో మొజాయిక్ ఉందేమో చూడండి. ఎక్కడ అనేది ఎల్లో మొజాయిక్ అనేది 1% కూడా లేదు. ఇప్పుడు వచ్చేసరికి దగ్గర దగ్గర ఫిబ్రవరి నెల టచ్ అయింది. అయినా కానీ ఎక్కడ ఒక్క మొక్క కూడా ఎల్లో మొజాయిక్ లేదు. చాలా అంటే చాలా అద్భుతంగా కాస్తుంది.
ఇప్పుడు ఈ టిబిజి 141 ఈ పైరు వేసి దగ్గర దగ్గర 60 రోజులు అవుతుంది. ఆల్రెడీ 45 రోజులులో వచ్చే క్రాప్ అనేది ఫ్రూట్ సెట్ అయిపోయింది. తర్వాత వచ్చేసరికి ఈ పైనున్న ఫ్లవరింగ్ వచ్చేసరికి ఇదనేది సెకండ్ క్రాపు. ఇది కూడా ఒక 10 రోజుల్లో అయిపోతుంది. మొత్తం వచ్చేసరికి దీని పంటకాలం వచ్చేసరికి కొంచెం బాగా సతవున్న పొలాల్లో అయితే 80 రోజుల వరకు ఉంటుంది. కొంచెం తేలిక నేలలో అయితే 70 రోజులకి అయిపోతుంది. ఇదనమాట టోటల్ ఫీల్డ్. ఎక్కడా కూడా 1% కూడా పల్లాకు తెగులు అనేది లేదు. తర్వాత వచ్చేసరికి ఒక క్రాప్ అనేది పడిందని చెప్పాను కదా, ఇలా కాస్తుంది అనమాట దీని కాయ. దీని కాయ చూడండి, క్రాప్ అనేది పడిపోయింది. దీనికి అడ్వాంటేజ్ ఏంటంటే, దీనికి బాగా ఉపయోగకరమైందంటే రైతు సోదరులకి ఈ కాయ మేము చూడండి నూగు ఎలా ఉందో, అలా ఎంత బాగుందంటే చాలా అంటే చాలా బాగుంది నూగు. ఈ నూగు బాగా ఉండడం వల్ల దీని మీద అసలు పురుగు అనేది వాలదు. అందువల్ల ఏంటంటే తోటి రైతు సోదరుడు ఈ వెరైటీ వేసుకున్నప్పుడు పురుగు మందులు పెద్దగా కొట్టాల్సిన పని లేదన్నమాట. రైతుకి బాగా పెట్టుబడి అనేది తక్కువ అవుతుంది. చూడండి, మినిమం ఒక చెట్టుకు వచ్చేసరికి 70 నుంచి 80 కాయలు కాస్తాయి. దీని దిగుబడి సామర్థ్యం వచ్చేసరికి ఎకరానికి దగ్గర దగ్గరగా 12 నుంచి 13, 14 క్వింటాల వరకు ఉంటుంది. అతి తక్కువ కాలంలో బాగా పండి మంచి దిగుబడి ఇచ్చే వెరైటీ ఏంటంటే ఈ టిబిజి 141. చూడండి గుత్తులకి ఎలా కాయలు ఉన్నాయో. ఈ టిబిజి 141 గుత్తులు అనేది ఈ విధంగా కాస్తుంది. కాపు అనేది చూడండి గుత్తులు ఎలా కాసిందో, అటు మీద కాయ మీద నూగు చూడండి ఎంత బాగుందో. అసలు పురుగు వాడడానికి అవకాశం కూడా లేదు, అంత బాగా కాసింది మరియు అంత బాగా నూగుంది. ఈ టిబిజి 141 అనే పాలిష్ మినుము రకం గింజలు అనేది ఈ విధంగా ఉంటాయి. ఇక్కడ ఎండికాయలు అయ్యాయి అన్నమాట ప్రజెంటు. ఇది క్రాపు. ఇవి అక్కడక్కడ ఎండికాయలు అయ్యాయి. వాటిని తీసి మన చేతిలో వేసుకొని చూపిస్తున్నాను. చూడండి ఎంత షైనింగ్గా ఉన్నాయో. గింజ అనేది బాగా లావుగా ఉంటుంది. దానివల్ల ఏంటంటే దీనికి అధిక దిగుబడి రావడానికి ఇది ఒక అవకాశం. ఒక్కొక్క గుత్తులు వచ్చేసరికి దగ్గర దగ్గర 6 నుంచి 7 కాయలు ఉంటాయి. మరియు ఒక్కొక్క కాయలో 6 నుంచి 7 గింజలు ఉంటాయి. ఈ టిబిజి 141 అనే మినుము రకం 3 సీజన్లకి అనుకూలమైన వెరైటీ. ఖరీఫ్లో వేసుకోవచ్చు మరియు రబీలో వేసుకోవచ్చు. సమ్మరు ఫిబ్రవరి, మార్చి 15 లోపు వరకు కూడా వేసుకోవచ్చు. కంపల్సరిగా రైతుకు అనేది మంచి దిగుబడులు అయితే ఇస్తుంది. ఎందుకంటే దీని కాల పరిమితి వచ్చేసరికి కేవలం 75 రోజులు కాబట్టి, పల్లాకు తెగుల్ని బాగా తట్టుకుంటుంది కాబట్టి అన్ని సీజన్లో అనుకూలమైన వెరైటీ అన్నమాట. దీన్ని సాగు చేసుకుంటే విధానం వచ్చేసరికి మొలిచిన ఒక వారానికి వచ్చేసరికి దీనికి యూపీఎల్ వాళ్ళది సాపు ఎకరానికి ఒక అర కేజీ కొట్టాలి. దానితో పాటు బైఫిత్రిన్ 25% ప్లస్ ఎస్టిమైడ్ ఫ్రైడ్ 25% ఈపీఎల్ వాళ్ళది మందు ఉంటుంది, అది కొట్టుకోండి. అదేంటంటే ఈ సాప్ ఏంటంటే తెగుల్ని నివారిస్తుంది. బైఫిత్రిన్ 25% అనేది పురుగును నివారిస్తుంది. మరియు దాంట్లో ఇంకొక కాంబినేషన్ వచ్చేసరికి ఎస్టిమేట్ ఫ్రైడ్ అనేది ఈ పేను బంకని, పచ్చదోమని, తెల్లదోమని బాగా నివారిస్తుంది అన్నమాట. ఇది వచ్చేసరికి మొక్క మొలిసిన ఒక వారం నుంచి 10 రోజుల మధ్యలో కొట్టుకోవాలి. ఎందుకంటే మొక్కలు మొలిసిన తర్వాత ఒక వారం నుంచి 10 రోజుల మధ్యలో ఈ మెడిసిన్స్ కొట్టుకుంటే మొక్కలన్నీ బెజ్జాలు పడకుండా ఆకుల మీద మొక్కలన్నీ బాగా బతుకుతాయి, వేస్ట్ అనేది పోవు. చేను మొత్తం పైరున్నప్పుడే దిగుబడి అనేది బాగా వస్తుంది. పలసాంగా ఉంటే దిగుబడి అనేది రాదు రైతు సోదరులారా. చిన్నప్పుడు చాలా జాగ్రత్తగా కాపాడుకోవాలి పైరుని. ఆ తర్వాత 20 రోజులప్పుడు 20 నుంచి 25 రోజుల మధ్యలో ఒకసారి తడిచి అదామా కంపెనీ సకేట్ అనేది కలుపు అనేది కొట్టుకోవాలి. అదామా కంపెనీ సకేట్ అనేది 800 ml ఉంటుంది. దానితో పాటు దాంట్లో ఒక సూపర్ ప్యాకెట్ ఉంటుంది. దాన్ని 160 లీటర్ల నీటిల్లో కలిపి ఒక ఎకరానికి మినుపు మొక్కలు మరియు కలుపు మొక్కలు, ఆకుజాతి మొక్కలు అన్నీ బాగా తడిసే విధంగా కొట్టుకోండి. అప్పుడు ఈ కలుపు, ఆకుజాతి, గడ్డి జాతి మొత్తం చచ్చిపోతుంది. ఈ ఖచ్చితంగా ఈ కలుపు మందు కొట్టేటప్పుడు ఏంటంటే ఖచ్చితంగా తడిచి కొట్టాలి. అప్పుడే ఈ కలుపు మందు అనేది బాగా పనిచేస్తుంది.
ఈ కలుపు మందు కొట్టిన తర్వాత, ఒక కలుపు మందు కొట్టిన నాలుగో రోజు మీరేం చేస్తారంటే బయోవిటా ఎక్స్ ఉంటుంది, పిఐ వాళ్ళది బయోవిటా ఎక్స్ ఉంటుందన్నమాట. అది వచ్చేసరికి 2 ఎకరాలకు 1 లీటర్ కొట్టుకోండి. దాంట్లో 60 రకాల పోషకాలు ఉంటాయి. దానితో పాటు 3-19 కానీ 28-28 కానీ ఎకరానికి 1 కేజీ కొట్టుకోండి. అప్పుడేంటంటే కలుపు మందు కొట్టినప్పుడు ఎంతో కొంత మినప మొక్క అనేది లైట్గా వడబారుతుంది. లైట్గా అంటే కొంచెం లైట్గా వడబారుతుంది. ఎప్పుడైతే 28-28 కానీ 3-19 కానీ తర్వాత వచ్చేసరికి అంటే 28-28లో కానీ 3-19 ఈ రెండిట్లో ఒకటే కొట్టుకోండి, రెండు కొట్టొద్దు. దాని తర్వాత వచ్చేసరికి బయోటా ఎక్స్ అనేది కొట్టుకోండి. దాంట్లో 60 రకాల పోషకాలు ఉండడం వల్ల ఏంటంటే మొక్క అనేది ఇంకా నలగకుండా బాగా పెరుగుతుంది. 30వ రోజు వచ్చేసరికి బావిస్ట్ అనేది కేజీ వచ్చేసరికి 2.5 ఎకరానికి కొట్టుకోండి. దానితో పాటు ప్లెథోరా ఉంటుంది. ఈ ప్లెథోరా అనేది ఒకసారి కొట్టుకోండి, పురుగు మందు ఇది. దాంతోపాటు ఈ పేనుబంకకి, పచ్చదోమ, తెల్లదోమకి సూపర్ కాన్ఫిడార్ ఉంటుంది. దాంట్లో ఇమిడాక్లోప్రైడ్ 30.5% ఉంటుంది. అదొకసారి కొట్టుకోండి. రైతు సోదరులారా, మనం పురుగు మందు కానీ, ఈ దోమ మందు కానీ మరియు తెగులు మందు కానీ కొట్టేటప్పుడు కంపల్సరిగా భూములు అనేది తేమ అనేది కంపల్సరిగా ఉండాలి. లేకపోతే మొక్కలు అనేది ఎఫెక్ట్కి గురవుతాయి. అది ఒక్కసారి తోటి రైతు సోదరులందరూ గమనించవలసిందిగా కోరుచున్నాను. 45వ రోజు వచ్చేసరికి ఇప్పుడు చాలా అంటే చాలా ముఖ్యమైన టైం ఇది. మినుము పంటలో ఫ్లవరింగ్ స్టేజ్, పూత టైము, బాగా మంచి పూత టైము. ఈ టైంలో మనం మంచి మెడిసిన్స్ అనేది కొట్టుకోవాలి. ఇప్పుడు ఈ బూడి తెగులకి, వీటికి ఏం చేస్తామంటే కుళ్ళి తెగులకి కానీ బూడి తెగులకి కానీ గుడివా సూపర్ అనేది కొట్టుకోవాలి. దానితో పాటు పురుగు రాకుండా కింగ్ డాగ్స్ మరియు ల్యాంబడ్ అనేది కంపల్సరీగా కొట్టుకోవాలి. దానితో పాటు నల్లి, పేనుబంక మరియు తెల్లదోమ, పచ్చదోమ రాకుండా పోలీస్ అనేది కొట్టుకోవాలి. దానితో పాటు ఫ్లవరింగ్ అనేది వచ్చింది బాగా వచ్చిన ఫ్లవరింగ్ బాగా నిలబడడానికి మరియు కొత్త ఫ్లవరింగ్ అనేది బాగా రావడానికి మరియు మొక్క బాగా గ్రోత్ పెరగడానికి గ్రోమోరోల్ది ఫ్యాంటాక్ ప్లస్ ఉంటుంది. అదనేది ఎకరానికి 250 ml కొట్టుకోవాలి.
ఎప్పుడైతే ఇవి కొడతామో పైరు అనేది చాలా అంటే చాలా బాగుంటుంది. ప్రతి ఒక్క రైతు సోదరుడు ఈ టైం అనేది మినుములో చాలా అంటే చాలా ఇంపార్టెంట్ టైము. 45 రోజుల నుంచి 60 రోజులు మధ్యలో వరకు ప్రతిరోజు మనం ఒక కింటా పంట అనేది లెక్కేసుకోవాలి. ఈ టైం అనేది అస్సలు ఏ రైతు సోదరుడు నిర్లక్ష్యం చేయొద్దు. చాలా ఇంపార్టెంట్ టైం అన్నమాట ఈ టైము. ఆ తర్వాత వచ్చేసరికి 55వ రోజు వచ్చేసరికి ఒక క్రాప్ అనేది ఫ్రూట్ సెట్ అయ్యే స్టేజ్, అది సెట్ అవుతుంటుంది. ఇంకా రెండో క్రాప్ రావడానికి మరియు ఫస్ట్ క్రాప్ వచ్చిన కాయల మీద పురుగులు బెజ్జా లేకుండా ఉండడానికి మనం ఇప్పుడు ఏమేం మందులు కొడతామో ఒక్కసారి అనేది తెలుసుకుందాం. ఈ బూడిద తెగులుకు వచ్చేసరికి గుడివా సూపర్ కొట్టండి. దానితో పాటు ఈ కాయల మీద బెజ్జాలు పడకుండా, ఫస్ట్ క్రాప్లో వచ్చిన కాయల మీద బెజ్జాలు పడకుండా ల్యాంబ్డా కొరాజెన్ అనేది కొట్టండి. తర్వాత వచ్చేసరికి పేనుబంకకి మరియు నల్లి ఈ దోమకు వచ్చేసరికి పోలీస్ అనే మందు ఓసారి స్ప్రే చేసుకోండి. అప్పుడేంటంటే ఫస్ట్ క్రాప్ మీద ఈ కాయల మీద పురుగు అనేది వాలకుండా పోతుంది మరియు రెండో క్రాప్ కూడా వస్తుంది అనమాట. ఆ తర్వాత 70, 65వ రోజు ఒకసారి పురుగు మందు మీకు నచ్చింది కొట్టుకోండి. కొరాజెన్ కానీ కింగ్ డాగ్స్ కానీ మీకు నచ్చింది ఒకసారి కొట్టుకోండి. టోటల్గా పంట అనేది హార్వెస్టింగ్ టయానికి వస్తుంది. ఈ విధంగా సాగు చేసినట్టయితే కంపల్సరిగా రైతు సోదరుడు మినుములో మంచి దిగుబడులు అనేది తీస్తాడు కంపల్సరిగా. ఇప్పుడు చెప్పే ఈ మందులన్నీ ఏటివాటికి సపరేట్ బకెట్లో, అంటే ఒక దాంట్లో ఒకటి కలపకుండా వేరు వేరు బకెట్లో కలుపుకొని ప్రతి రైతు సోదరుడు కొట్టుకోవాలి. ఎందుకంటే ఒక దాంట్లో ఒకటి కలిపితే ఇరిగిపోయే ప్రమాదం ఉంది. అందువల్ల కంపల్సరిగా సపరేట్ సపరేట్ బకెట్లో కలుపుకొని అప్పుడు తోటి రైతు సోదరులందరూ మినుము పంట మీద పిచికారీ చేసుకోవాలి. మినుము పంట మీద పిచికారీ చేసుకునేటప్పుడు భూమిలో తేమ అనేది కంపల్సరిగా ఉండాలన్నమాట. లేకపోతే మొక్కలు మాడిపోయే ప్రమాదం ఉంది.